నేను షార్టే పెడతాను, ఇది సరిపోతుంది.
దీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి మన గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు సూచనల మేరకు రాష్ట్రంలో బీసీ ఓట్లు 60% పైగా ఉన్నాయి. ఇవి గమనించి రెండుసార్లు ఉమ్మడి రాష్ట్ర రెండు పర్యాయాలు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత ఒక పర్యాయం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అంటే 14 సంవత్సరాలు 15 సంవత్సరాలు సుదీర్ఘంగా అనుభవం ఉండి ఒక ముందు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఎవరైనంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఇంట్లో మా ఇది జాగ్రత్తగా మీరు ఆలోచించాలా. మీరు మహిళలు ప్రతి కుటుంబంలో 18 సంవత్సరాలు పైబడిన మహిళ, 60 సంవత్సరాలు లోపలుండే మహిళకి ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తాం ఈ సూపర్ 6 కార్యక్రమంలో. మీరు చాలా బాగా ఆలోచించండి. ప్రతి మహిళ 18 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి ప్రతి నెల 1500 మీ ఇంటికి వస్తుంది. అదే కాదు, మన అవ్వ తాతల పెన్షన్లు ఉన్నాయి. ఈరోజు 3000 ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు రేపు మన చంద్రన్న జూలైలో ఈ 3 నెలలు కలిపి జూలైలో 7000 రూపాయలు అందిస్తున్నాం. అవ్వాతాతలు గుర్తుపెట్టుకోవాలా, జూలైలో 7000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. తర్వాత నెల నుంచి 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు పెన్షన్ ఇస్తాం ప్రతి నెల. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, 3,500 ఇస్తాను, 3,500లో కూడా ఫస్ట్ దఫా 250 పెంచి 3250 ఇస్తాను, మళ్ళీ ఇంకో దఫా పెంచి 3500 ఇస్తాను అన్నాడు. మనం చంద్రబాబు నాయుడు గారు అవ్వాతాతలు బతకలేరు, వాళ్ళ ఇంట్లో భర్త పోయినా వాళ్ళు బతకలేరు అని చెప్పి ఆ యొక్క మంచి ఉద్దేశంతో అనుభవం వ్యక్తి కాబట్టి 4000 పెన్షన్ చేస్తున్నాం. ఇవే కాదు, మన మహిళలకి అనేక విధాలుగా పొదుపు లక్ష్యులు కానీ, ఇక తర్వాత వెలుగులు కానీ ఎన్నో కార్యక్రమాలు తీసుకొస్తాను సూపర్ 6 కార్యక్రమంలో. ఈసారి మన గౌడన్నలు ఎప్పుడు కూడా మనం తెలుగుదేశం పార్టీకే వెన్నంటుండి వస్తూ ఉన్నాం. ఈసారి మీరందరూ కూడా మీరు దయచేసి ఎప్పుడు కూడా మన తెలుగుదేశం పార్టీలో మన గౌడ కుటుంబాలకి ఎప్పుడు కూడా మనకి న్యాయం జరిగింది కాబట్టి ఈసారి కూడా అందరూ మన ముక్తఖండంతో నడుం బిగించి మనం తప్పనిసరిగా మన కావలి నియోజకవర్గం నుంచి మన గౌరవనీయులైన కావ్య కృష్ణారెడ్డి గారికి మీ యొక్క అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తు మీద వేసి, అదేవిధంగా రెండో ఓటు మన గౌరవనీయులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. రెండు ఓట్లు మీ యొక్క రెండు ఓట్లు మన తెలుగుదేశం గవర్నమెంట్ తెలుగుదేశానికి సైకిల్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినట్టయితే కుటుంబాలు జిల్లా మొత్తం మీద తిరిగి ప్రతి గ్రామంలో మా యొక్క గౌడుల సమస్యలు, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాం. ఒక్కొక్క గ్రామంలో గౌడన్నలు చెప్తున్నారు, అయ్యా మేము వృత్తి మీద ఆధారపడతా ఉన్నాం, లేఅవుట్లు పడ్డాయి, ఆ లేఅవుట్లో ఉండే చెట్లు వాళ్ళు నరికి దోసేస్తున్నారు, మా వృత్తికే మనుగడ లేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి తెచ్చిన లిక్కర్ బిజినెస్ వల్ల మాకు వ్యాపారాలు కూడా లేవు. మేము ఏ విధంగా బతకాలా? మేము ఉదయం నుంచి కళ్ళు గీసుకొని ఆ రోడ్డు అమ్మడి పెట్టుకుంటే కనీసం 200 నుంచి 300 రూపాయలు కూడా సాయంత్రం రావటం లేదు. మా బతుకుల జీవనాధారం ఈ విధంగా అయింది. కనీసం మాకు గవర్నమెంట్ నుంచి మాకు ఎటువంటి ఉపాధి లేదు, గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహాయార్థం లేదు అని చెప్పి ఈ యొక్క ఆముదాల దీంట్లో ఉండే ఈ యొక్క మహిళలు కానీ ఈ గౌడ కుటుంబాలు కానీ వాపోవటం జరిగింది. ఇప్పుడే చెప్తా ఉన్నాం, గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో దేవేంద్ర గౌడ్ ఉన్నప్పుడు, మా మంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వంలో కోటి వరాల స్కీమ్ తెచ్చాము. ప్రతి సొసైటీకి ఆ చెట్లు దోస్తున్నారని చెప్పి ఒక సొసైటీకి 5 ఎకరాల ల్యాండ్ కొనుక్కోమని చెప్పి డబ్బులు కేటాయించింది తెలుగుదేశం గవర్నమెంట్. తద్వారా సొసైటీలు కొనుక్కొని చెట్లు పెంచుకోమన్నారు.